ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవ, గణపతి విగ్రహాలు షోకేస్లో అలంకారప్రాయంగా ఉండవచ్చునా? దయచేసి తెలియచేయగలరు.
అసలు భగవంతుడు లేని చోట ఎక్కడా? సర్వవ్యాపకుడు, అనంతుడు ఆయన. కాబట్టి అణువు మొదలుకొని బ్రహ్మాండం వరకు అంతటా ఉన్నాడు. ఇంట్లో పిచ్చి పిచ్చి పటాలు పెట్టుకునే కంటే, పనికి మాలిన వ్యసనాలతో కూడినటువంటి కొన్ని రకాల చలనచిత్రాల్లో ఉండే మనుషుల ఫోటోలు పెట్టుకోవడం కంటే భగవంతుడి యొక్క ఫోటోలు పెట్టుకోవడం ఎప్పుడూ మంచిది. కాబట్టి విగ్రహాల రూపంలో కానీ, చిత్రపటాల రూపంలో కానీ ఇల్లంతా భగవంతుడిని నింపేస్తే ఏదో ఒక సమయంలో ఆయన మీద మన దృష్టి పడి గణపతి అంటాం, లేదా ఇంకో నారాయణ అంటాం, తద్వారా తరిస్తాం. అందుకనే పూర్వకాలంలో ఇల్లంతా భగవంతుని యొక్క రూపాలతో నింపేసేవారు. ఆ విషయంలో మనమేం శంక పెట్టుకోక్కర్లేదు, శుభ్రంగా నింపండి. ఒక్క పూజా మందిరంలో ఉన్న విగ్రహాదులకు మాత్రమే పూజ చేస్తాం, తక్కిన వాటిని కేవలం దర్శనం చేసుకుంటాం. అందులో ఉదయం పూట లేవగానే పడక గదిలో మనకి ఏ స్వామివారి యొక్క దర్శనం అయ్యిందనుకుంటే విఘ్నేశ్వరుణ్ణి ఎంత లాభం. కాబట్టి అంతటా పరమాత్మునికి సంబంధించిన పటాలు, విగ్రహాలు పెట్టుకొని తద్వారా ఇల్లంతా భగవన్ నిలయం, భగవన్ మందిరం చేసుకుంటే ఇహం పరం రెండూ లభిస్తాయి.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri Vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.